Nandyal జిల్లా గోస్పాడు మండలం జిల్లెల్ల గ్రామంలోని రైతు బాలమద్దిలేటి చెందిన ప్రకృతి వ్యవసాయ క్షేత్రాన్ని జిల్లా కలెక్టర్ రాజ్కుమారి సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జిల్లాలో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజ్కుమారి మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో పంటలు పండించడం వల్ల అధిక లాభాలు రావడంతో పాటు ప్రజల ఆరోగ్యాన్ని కూడా పరిరక్షించిన వారమవుతామన్నారు. దేశవాళీ వరి, వంగడాలను సాగు చేసే విధానం, ప్రకృతి వ్యవసాయ నిబంధనలను పాటించడం ద్వారా రైతులకు వచ్చే నికర ఆదాయాన్ని రైతు బాలమద్దిలేటిని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయాధికారి మురళీకృష్ణ, ఆళ్లగడ్డ డివిజన్ ఏడీఏ రామ్మోహన్ రెడ్డి, జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్, మండల వ్యవసాయ అధికారి, గ్రామ సర్పంచు, ఇతర వ్యవసాయ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఇట్లా డ్రమ్ములు పెడతాము. ఒక ఏడు వందల యాభై లీటర్లు, ఒక నాలుగు వందలు అట్లా చేస్తాము. అయిపోతానే మళ్ళీ పెడతాం.
మీరు.